సూర్యాపేట ప్రభుత్వ జూనియర్ కాలేజ్ నందు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ విజయదశమి ఉత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో bjp జిల్లా అధ్యక్షురాలు చల్ల శ్రీలతారెడ్డి, bjp రాష్ట్ర నాయకులు సంకినేని వెంకటేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ జుట్టుకొండ సత్యనారాయణ ఉన్నారు.
సూర్యాపేట ప్రభుత్వ జూనియర్ కాలేజ్ నందు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ విజయదశమి ఉత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో bjp జిల్లా అధ్యక్షురాలు చల్లా శ్రీలతారెడ్డి, bjp రాష్ట్ర నాయకులు సంకినేని వెంకటేశ్వరరావు, మాజీ మున్సిపల్ చైర్మన్ జుట్టుకొండ సత్యనారాయణ, bjp నాయకులు కర్ణాటి కిషన్, బూరా మల్సూర్ గౌడ్, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.